దేవా వాళ్ళ నాన్న తన పెద్ద కొడుకు కోడల దగ్గరికి వచ్చి, ఇదిగోరా సంక్రాంతి పండగ వస్తుంది కదా, మీకోసమని బట్టలు తెచ్చాము అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా వాళ్ళకి ఇస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఆ బట్టలను అయితే తీసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ తన రెండవ కొడుకు దగ్గరికి వెళ్ళి ఆ బట్టలను ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళు చాలా సంతోషిస్తూ చాలా thanks అని చెప్పేసి అయితే ఆ బట్టలు తీసుకుంటూ ఉంటారు. ఇంతలో తన పెద్ద కొడుకు వచ్చి, ఏంటి నాన్న మా కోసమే తీసుకుని వచ్చావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే, ఇంకెవరి కోసం తీసుకొని రావాలరా, మీకు తీసుకొని వచ్చాను కదా సరిపోతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని తన కొడుకు మాత్రం, లేదు నాన్న చిన్నోడు కోసం తీసుకొని రాలేదా బట్టలు, మిథున కోసం అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే చాలా కోపంగా, నాకు ఉన్నది ఇద్దరే ఇద్దరు కొడుకులు, అది ఇదిగో నువ్వు, ఇదిగో వీడు మాత్రమే, ఇంకా నాకు ఎవరూ లేరు, నా చిన్న కొడుకు ఎప్పుడో చనిపోయాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున దేవ చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నాన్న వాళ్ళని చూసి, మీకు ఇప్పుడే చెప్తున్నాను కదా, మీకు ఇది అర్థం కావటం లేదా, నాకు ఉన్నది ఇద్దరు కొడుకులు మాత్రమే, అది మీ ఇద్దరు మాత్రమే, నాకు ఏ చిన్న కొడుకు లేడు, వాడు ఉన్నా ఎప్పుడో చనిపోయాడు, నాకు అది ఎప్పుడో జ్ఞానోదయం అయింది, ఇక మీకే అర్థం కావాలి, వాళ్ళని మా వాళ్ళు కాదు అని మీరు కూడా విడిచిపెట్టేస్తే చాలా మంచిది అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున దేవ వాళ్ళు అయితే చాలా బాధపడుతూ అయితే అలా చూస్తూ ఉంటారు. ఇంకా మీకు బాగానే అర్థమైంది ఉంటుంది అనుకుంటున్నాను, వాళ్ళు ఉన్నా మాకు లేనట్లుగానే ఇక్కడ కూడా మీరు అలాగే ప్రవర్తిస్తే చాలా మంచిది అని చెప్పి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అయితే చెప్తూ ఉంటాడు.